యా యాక్చువల్గా కిరాణా హిల్స్ అది సర్గోదా ప్రావిన్స్లో ఉంటుంది. అక్కడ సర్గోదా ప్రావిన్స్లో Ministry of Defence, Pakistan Minister of Defence ఆధ్వర్యంలో ఒక అండర్ గ్రౌండ్లో ఒక న్యూక్లియర్ ఫెసిలిటీ అంటారు, న్యూక్లియర్ స్టోరేజ్ ఉంటుంది, న్యూక్లియర్ హెడ్స్ని స్టోరేజ్ చేస్తారు. దానికి చాలా స్ట్రాంగ్ టన్నెల్స్ ఉంటాయి, సిమెంట్తో రీఎన్ఫోర్స్మెంట్ చేసి చాలా స్ట్రాంగ్గా టన్నెల్స్ ఉంటాయి. ఎటువంటి అటాక్స్ జరిగినా కూడా విత్హోల్డ్ చేసే ఒక స్ట్రెంగ్త్ వాటికి ఉంటుంది. అయితే మనం మన ఎయిర్ ఫోర్సు, మన ఎయిర్ క్రాఫ్ట్ అక్కడ అటాక్ చేసిందని, ముఖ్యంగా స్కాల్ఫ్ అంటారు, స్కాల్ఫ్ ఎయిర్ క్రాఫ్ట్లు అక్కడ అటాక్ చేశాయని, ప్రధానంగా అక్కడున్న కిరాణా హిల్స్ దగ్గరున్న ముసాఫ్ ఎయిర్ బేస్ అంటారు. ఈ ముసాఫ్ ఎయిర్ బేస్ దగ్గర, తర్వాత నూర్ఖాన్ ఎయిర్ బేస్, ఈ రెండు ఎయిర్ బేస్లకి దగ్గరలో ఈ న్యూక్లియర్ అండర్ గ్రౌండ్ ఫెసిలిటీ ఉంటుంది అనమాట. సో ఎప్పుడైతే ఇది చేశారో అక్కడ మెకానికల్ ప్రాబ్లం జరిగిందని, జరిగి ఒక లీకేజ్ జరిగిందని, లీకేజ్ జరిగి రేడియేషన్ బయటకు వచ్చిందని, ఈ రేడియేషన్ వెయ్యేళ్ళైనా పోదని ఇట్లాంటిది ఉంది. దీనికి లేటెస్ట్గా ఈరోజు మార్నింగ్ నుంచి ఒక న్యూస్ బులెటిన్ బయటకు వచ్చింది. ఆ బులెటిన్ ఏంటంటే Pakistan climate change and environmental ministry ఉంది. ఆ మినిస్ట్రీ నుంచి రేడియోలాజికల్ సేఫ్టీ బులెటిన్ అనే ఒక డాక్యుమెంట్ బయటకు వచ్చింది. ఆ డాక్యుమెంట్లో క్లియర్గా ఇట్లా లీక్ అయిందని పాకిస్తాన్ ఒప్పుకొని, ఇది రహస్య డాక్యుమెంట్ అనమాట, వాళ్ళు ఇన్సైడ్గా ఉండాలి, ఇది ఎట్లా బయటికి లీక్ అయిందనేది తెలియదు. సో లీక్ అయింది. ఇది ఒక దాంట్లో క్లియర్గా వాళ్ళు ఇట్లా ఇదైపోయింది, దీనివల్ల రేడియేషన్ వచ్చింది, దీనివల్ల ప్రజలంతా ఖాళీ చేయించాలి అన్న ఆదేశం దాంట్లో ఉందని చెప్తున్నారు. ఇది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతుంది. రెండవది, అమెరికా నుంచి బీచ్ అమెరికాలో Department of Energy aircraft, Department of Energy అని ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. ఇదేం చేస్తుందంటే ప్రపంచంలో న్యూక్లియర్ ప్రొలిపరేషన్కి వ్యతిరేకంగా పనిచేస్తుంది. న్యూక్లియర్ ప్రొలిపరేషన్ అంటే న్యూక్లియర్ దీన్ని ఎక్కువ చేయకుండా ఇది చూసుకుంటూ ఉంటుంది. ఇది అమెరికాలో ఉండే ఎనర్జీ డిపార్ట్మెంట్. దీనికి సంబంధించి ఒక flight Beechcraft B three fifty అనే ఒక ఫ్లైట్ ఈ ప్రాంతంలో కనబడింది. సో అది ఎందుకు వచ్చింది ఇక్కడికి? సో అది ఎందుకు వచ్చిందంటే ఏదో ఒకటి ఇక్కడ జరగకపోతే అది ఎందుకు వచ్చింది, దానికి ఏం పని ఈ టైంలో ఎమర్జెన్సీగా ఎందుకు వచ్చిందంటే ఇక్కడ లీక్ అయిపోయింది, దీన్ని పర్యవేక్షించడానికి వాళ్ళు వచ్చారు ఈ బీచ్ క్రాఫ్ట్ ఎనర్జీ డిపార్ట్మెంట్ది అని ఇవన్నీ పెట్టుకొని ఒక నెరేటివ్ని, ఒక వంటకాన్ని బయటికి వదిలారు.
ఎమర్జెన్సీగా రావటం అక్కడికి.
ఇది నిజమా కాదనేది ఎవరికి తెలియదు. కన్ఫర్మ్ పాకిస్తాన్ అఫీషియల్గా అయితే నెగెట్ చేస్తున్నారు. పాకిస్తాన్ కాదు, ఇండియా కూడా నెగెట్ చేస్తుంది. ఇండియాలో ఎయిర్ మార్షల్ భారతిని అడిగారు, మన మీడియా అడిగినప్పుడు అసలు కిరాణా హిల్స్ అనే ప్రాంతం ఉందని కూడా మాకు తెలియదు, thank you for telling me అని సెటైరికల్గా ఆయన మాట్లాడాడు. మాకు తెలియదు, కానీ కిరాణా హిల్స్ అనే ప్రాంతంలో ఏముందో మాకు తెలియదు, కానీ దాని మీద అయితే మేము దాడి చేయలేదని చెప్పాడు. అట్లాగే ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ అథారిటీ అని ఉంటుంది. ఈ ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ అథారిటీ ఏం చేస్తుందంటే వరల్డ్ వైడ్గా ఈ ఆటమిక్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటిని పర్యవేక్షిస్తుంది. ఆ అథారిటీ కూడా ఇలాంటి రేడియేషన్ ఏమీ లీక్ కాలేదని అది కూడా అనౌన్స్ చేసింది. అట్లాగే ఇంటర్నేషనల్గా కొన్ని ఫ్యాక్ట్ చెకింగ్ సైట్లు, పేపర్లు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ బూమ్ ఒకటి, ఆల్ట్ న్యూస్ ఒకటి, న్యూస్ కేర్ ఒకటి, ఇలాంటి సంస్థలు కూడా అసలు ఇలాంటిది జరిగినట్టు మా దృష్టికి రాలేదు, ఇదంతా కూడా ఫేక్ న్యూస్ అనేది వాళ్ళు కూడా చెప్తున్నారు. అట్లాగే పాకిస్తాన్లో పిఎన్ఆర్ఏ అని ఉంటుంది, పాకిస్తాన్ న్యూక్లియర్ రెగ్యులేటరీ అథారిటీ. అంటే పాకిస్తాన్కి సంబంధించిన న్యూక్లియర్ ప్రాజెక్ట్స్ని రెగ్యులేట్ చేస్తుంది, అది కూడా డినై చేస్తుంది. సో ఇక్కడ నిజమేదని తెలియదు. ఎందుకంటే మామూలుగా సామెత ఒకటి ఉంది, వారిలో ఫస్ట్ క్యాజువాలిటీ వచ్చి ట్రూత్ అంటారు. క్యాజువాలిటీ అంటే ప్ర ప్రమాదం. ఫస్ట్ యుద్ధంలో ప్రమాదం ఏం జరుగుతుంది ఎవరికంటే సత్యానికి. నిజమని.